బోనాల సీనన్న సారథ్యంలోన, హై! బోనాల సీనన్న సారథ్యంలోన మన పార్టీ ఎజెండా, మన పార్టీ ఎజెండా. ఉచిత విద్యను అంటోంది, ఉచిత వైద్యం అంటోంది, ఉచిత విద్య అంటోంది, ఉచిత వైద్యం అంటోంది. బోనాల సీనన్న సారథ్యంలోన, బోనాల సీనన్న సారథ్యంలోన, బోనాల సీనన్న సారథ్యంలోన, బోనాల సీనన్న సారథ్యంలోన. బస్తి బస్తికెళ్ళుదాం, బందూకై కలుదాము, బస్తి బస్తికెళ్ళుదాం, బందూకై నిలుద్దాం, గల్లి గల్లికెళ్దాము, మన ఎజెండా చెపుదాము, గల్లి గల్లికెళ్దాము, మన ఎజెండా చెపుదాము, గడప గడపకెళ్దాము, మన పార్టీ గుర్తు చెపుదాము, గడప గడపకెళ్దాము, మన పార్టీ గుర్తు చెపుదాము. హే హైదరాబాదు మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా, హైదరాబాదు మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా, హే హైదరాబాదు మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా,
హైదరాబాదు మట్టి నేలను ముద్దాడిన బిడ్డరా.
హైదరాబాదు అంటేనే తన ప్రాణం అంటోంది,
హైదరాబాదు అంటేనే తన ప్రాణం అంటుంది.
ప్రజా ఏక్తా పార్టీ తరపున పోటీ చేస్తుందిరా, ప్రజా ఏక్తా పార్టీ తరపున పోటీ చేస్తుందిరా. మధ్య తరగతి గన్న బిడ్డ సరాపు తులసి గుప్త, కన్న బిడ్డ సరాపు తులసి గుప్త, సరాపు తులసి గుప్త.
మధ్య తరగతి
బస్తి బస్తికెళ్ళుదాము, బంధుకై కలుద్దాము,
బస్తి బస్తికెళ్దాము, బంధుకై కలుద్దాము,
గడప గడపకెళ్దాము, మన పార్టీ గుర్తు చెబుదాం,
గడప గడపకెళ్దాము, మన పార్టీ గుర్తు చెప్పుదాం.
ప్రెషర్ కుక్కర్ గుర్తుకే పదరా, ప్రెషర్ కుక్కర్ గుర్తుకే పదరా, ప్రెషర్ కుక్కర్ గుర్తుకే ఓటేద్దాం పదరా, ప్రెషర్ కుక్కర్ గుర్తుకే ఓటేద్దాం పదరా.
మన ఓటు. మన ఓటు.
హైదరాబాద్ హే హే హైదరాబాద్ మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా, హైదరాబాదు మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా, హే హైదరాబాదు మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా, హైదరాబాదు మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా, హైదరాబాదు మట్టి నెలను ముద్దాడిన బిడ్డరా. జై వాసవి మాతాకి జై.
జై వాసవి.